హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి రోజు మార్నింగ్ చేసిన వీడియో చూశారు. ఇది evening ఎలా చేసుకున్నాము, ఏం పూజ చేసుకున్నాము, ఎలా జాగారం ఉండాం, ఎలా ఉపవాసం ఉన్నాము, ఎలా పూజ చేసుకున్నాము. పార్వతీ పరమేశ్వర కళ్యాణం అనేది ఇందులో చాలా ఫేమస్. అది కూడా కళ్యాణం చేయించాము. ఆ కళ్యాణం వీడియో కూడా ఇందులో ఉంది. కళ్యాణం గుడిలో చేశారు. ఇంకా మేము మార్నింగు శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి కళ్యాణము మా వాళ్ళు చేయిస్తుంటే మేము వెళ్ళాం కదా. అక్కడే పంతులు గారు చెప్పారు, evening Parvati పరమేశ్వరులకి రుద్రాభిషేకము కళ్యాణము జరిపిస్తాము, టికెట్ తీసుకునే వాళ్ళు ఉంటే టికెట్ తీసుకోవచ్చు అన్నారు. టికెట్స్ అని చెప్పారు. ఇంకా టికెట్స్ తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. శివరాత్రి రోజు మార్నింగ్ పూజలు అయ్యి ఇంటికి వచ్చేసేటప్పటికి టూ అయింది. టీవీ ఆన్ చేస్తే అష్టాదశ శక్తి పీఠాల్లో శివునికి అభిషేకం వస్తుంది, అది చూసుకున్నాము. ఇంకా evening ఫైవ్కి ఇద్దరం స్నానం చేసేసి రెడీ అయ్యి దీపాలను వెలిగించేసుకొని అన్ని చోట్ల ఇంకా ఇలాగ స్వామికి ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకొని పెట్టి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి అష్టోత్తరం అది చదివేసుకొని పూజ చేసేసుకొని రెడీ అయ్యి గుడికి వెళ్దామని రెడీ అయ్యాము. ఇంకా సరే మా వారికి కొన్ని ఫ్రూట్స్ ఇచ్చేసాను. ఇద్దరం కొన్ని ఫ్రూట్స్ తినేసి ఇలాగా గుడికి వచ్చేసాము. రుద్రాభిషేకం జరుగుతుంది.
రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజనం దర్శయామి, నమస్కరోమి. హరణ.
పార్వతీ పరమేశ్వరులే వచ్చి కూర్చొని అభిషేకం చేయించుకున్నట్టు కన్నుల పండుగగా జరిగింది అభిషేకము. తలంబ్రాలు, తాళిబొట్టు, జీలకర్ర బెల్లము అన్నీ అలాగా రెడీ చేసి కూర్చున్నాము. గణపతి పూజ అయిపోయింది.
ఎప్పుడైనా ఆడవాళ్ళు వెనక్కి పట్టుకోవాలి.
ఓం ప్రియాయ నమః ఓం విశాలాక్షాయ నమః ఓం గుణసత్వదాయిన్యై నమః ఓం అర్ధదుఃఖేంచ దక్షాయ నమః ఓం మందాయ నమః ఓం నిఖిలదేవిన్యై నమః ఓం కమలాయ నమః ఓం కమలాకారాయ నమః ఓం రక్తవర్ణాయ నమః ఓం కరుణానిధయే నమః ఓం మధుప్రియాయ నమః ఓం కళ్యాణ్యై నమః ఓం కరుణాయ నమః ఓం జనస్థానాయ నమః ఓం నీలపత్న్యై నమః ఓం విరూపాక్షై నమః ఓం నిరాధార్తిన్యై నమః ఓం హేమభా
స్వామివారు అమ్మవారికి మంగళసూత్ర ధారణ చేసేసారు. శాస్త్రోక్తంగా తలంబ్రాలు కూడా జరిపించారు. ఇంకా కళ్యాణం జరిపించిన వాళ్ళని పిలిచి పాలతో చేతులు కడివించి స్వామి అమ్మవార్లకి తలంబ్రాలు పోసే అదృష్టము మాకు కూడా దొరికింది అని ఎంతో సంతోషించాము. ఇంకా అలాగా పెట్టి అమ్మవారికి అయ్యవారికి పాదాల మీద కొన్ని కొన్ని వేయమన్నారు. ఇంకా పార్వతీ పరమేశ్వరుల పాదాల మీద ఆ తలంబ్రాలు వేస్తూ ఉంటే మనసుకి చాలా హ్యాపీనెస్ వచ్చింది. ఇంత అదృష్టాన్ని ప్రసాదించిన మాకు శతకోటి వందనాలు తెలుపుకున్నాము ఆ పార్వతీ పరమేశ్వరులకి. ఇంకా లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నూట ఎనిమిది దీపాలతో హారతి, అందరి దేవుళ్ళకి హారతిని ఇచ్చేశారు. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి హారతి ఇస్తుంటే చాలా కన్నుల పండుగగా అనిపించింది.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः తత్పురుషాయ విద్మహే మహారయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆనందకర్పూరమంగళ నీరాజనదీపం దర్శయామి హరయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆనందకర్పూరమంగళ నీరాజనదీపం దర్శయామి.
అనూక్ష
యథా దేవేషు వర్తేరన్.
తథాదేషు వర్తేథాః.
స్వామి అమ్మవార్ల ఆశీర్వచనం కూడా ఇచ్చేశారు. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి మా ఏరియాలో ఉన్న శివాలయంలో లింగోద్భవ కాలంలో అభిషేకం జరుగుతూ ఉంటుంది.
నమో విక్షీణకేభ్యో నమో విచంగత్యేభ్యో నమ ఆనిర్హతే.
ఆ అభిషేకానికి వచ్చాము. అక్కడ కాసేపు చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేసి లింగోద్భవ కాలంలో పూజ నేను కూడా చేసుకున్నాను. పూజ చేసి హారతి ఇచ్చేసుకొని ఇంకా టీవీ దగ్గర కూర్చున్నాము. మా ఇంట్లో కూడా స్వామికి అభిషేకాలు చాలా బాగా చేసుకున్నాము. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. ఏ పూజలకైనా ముందు మనము గణపతికి పూజ చేసుకోవాలి కాబట్టి గణపతికి ఎవ్రీ టైం ఏ దేవుళ్ళకు పూజ చేస్తున్నా కానీ గణపతికి కూడా ఫస్ట్ అభిషేకం అయితే కంపల్సరీ చేస్తాను. ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా మార్నింగే లేచి ఇద్దరం స్నానాలు అవి చేసేసుకొని అభిషేకం మొదలు పెట్టేసుకున్నాము. నిన్నటి మలినాలన్నీ తీసేసి ముందు గణపతికి పాలాభిషేకం చేసుకున్నాము. గణపతికి కూడా పుష్పాలను సమర్పించి హారతి ఇచ్చుకున్నాము. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. స్వామి అభిషేక ప్రియుడు. నాకు కూడా అభిషేకాలంటే చాలా ఇష్టము. అభిషేకము అంటే చాలు గబగబా అన్నీ రెడీ చేసేసుకుంటాను. పన్నీరు, సుగంధ ద్రవ్యాలు, పాలు, విభూది అన్నీ పక్కనే ఉంటాయి కాబట్టి రెడీ చేసేసుకుంటాను. ఉపవాసం ఉండి జాగరం ఉన్నా కానీ చక్కగా భగవంతునికి మార్నింగ్ మార్నింగే మంచిగా పూజలు అయితే చేసుకున్నాము. మళ్ళీ ఫ్రెష్గా పూలన్నీ పెట్టి అమ్మవారికి కూడా అర్చన చేసుకున్నాను. జటాజూటధారి శివా చంద్రమౌళి నిటాలాక్ష నీవే సదా మాకు రక్ష. జటాజూటధారి శివా చంద్రమౌళి నిటాలాక్ష నీవే సదా మాకు రక్ష.
స్వామికి ఇలాగా ఆర్గానిక్ బెల్లము, ఇది చాలా నల్లగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా లెమన్ పులిహోర కూడా చేసేసుకున్నాము. ఇలాగ కలిపి స్వామికి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇంకా కాఫీ పెట్టేసుకొని బయట కూర్చొని ఇద్దరము తాగేసాము. కాఫీ తాగిన తర్వాత నేను కొంచెం కమ్యూనిటీలో వర్కర్స్ అందరికీ ఫ్రూట్స్ పంచాలి అనుకొని చెప్పాను నిన్న. ఇంకా మా వారు అందరినీ ఫోన్ కాల్ చేసి అందరినీ పిలిపించారు. ఇంకా నేను అందరూ లేడీసే వచ్చారు ముందు. వాళ్ళందరికీ బొట్టు, పూలు, పసుపు, కుంకుమ ఇచ్చి నేను అందరికీ వాటర్ మెలాను, కూల్ డ్రింక్స్ అవన్నీ ఇచ్చాను. వీళ్ళకి నేను ఈ కమ్యూనిటీలోకి వచ్చినప్పటి నుంచి ఏదైనా ఇస్తూనే ఉంటాను. వీళ్ళకి అప్పుడప్పుడు టీ అడుగుతారు, కర్రీస్ అడుగుతారు, కూల్ డ్రింక్స్ ఏమన్నా ఉంటే ఇస్తాను. ఏదన్నా మా లైన్లో ఎక్కువసేపు వర్క్ చేస్తూ ఉంటే నేను బయటకు వచ్చినప్పుడు చూస్తాను కాబట్టి అప్పుడు తీసుకొని వచ్చి ఇస్తాను. వీళ్ళందరూ అంటారు, అమ్మ మీరు దారిని పోయే మమ్మల్ని పిలిచి అన్నయ్య పెడతారు, మీరు మీ మనసు చాలా మంచిదమ్మా అని అంటూ ఉంటారు. నేను అమెరికాకి, ఆస్ట్రేలియాకి వెళ్ళొచ్చిన తర్వాత తెలుగు వాళ్ళందరూ మారిపోయారు. వీళ్ళందరూ కొంతమంది మ్యాక్సిమము నార్త్ ఇండియనే ఉన్నారు, కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, ఒకరిద్దరు ఉంటారు. వీళ్ళు ఈ మధ్య వీళ్ళు వచ్చారు. ఇంక సరే ఎవరైతే ఏమి ఇవ్వాలి కదా అని చెప్పేసి అందరికీ ఇంట్లో ఏదన్నా ఉంటే అది ఇస్తాను. ఇంటి ముందుకి ఎవ్వరు వచ్చినా కానీ ఇంటికి వచ్చినా కానీ అన్నం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అన్నం పెట్టకుండా, భోజనం పెట్టకుండా అసలు పంపించేదాన్ని కాదు. అలాగే ఇప్పుడు కూరలున్నా అన్నమున్నా కానీ వీళ్ళకి ఇస్తూ ఉంటాను. మా రోడ్లో వర్క్ చేసేటప్పుడు నేను కానీ చూశానంటే పెడుతూ ఉంటాను. ఎండకి ఆ కలుపు మొక్కలన్నీ పీకుతూ ఉంటారు. అవి తీసేటప్పుడు నేను కానీ అక్కడ ఉన్నానంటే కూల్ డ్రింక్ ఇస్తాను. ఇలాగా వాళ్ళు పోసుకొని చల్లగా తాగుతారు. అక్కడ కూర్చొని ఆ కారు నీళ్ళలో కూర్చొని తాగుతూ ఉంటారు. ఈమె తెలుగు ఆమె, ఈమె పాత ఆమె, ఎప్పటి నుంచో ఉంది. తెలుగు వాళ్ళందరూ మారిపోయారు, ఈ మాత్రం వచ్చి కనపడుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ కూడా ఇస్తూ ఉంటాను.
పండగ వచ్చిందంటే గాజులు వేయించుకోమని తలా యాభై రూపాయలు ఇస్తాను. మెయిన్ గేట్ సెక్యూరిటీ వాళ్ళకైతే ఎవ్రీ ఫెస్టివల్కి చేసినవి ఏవో కొన్ని ఎక్కువ చేసి వాళ్ళ కోసంగా చేసి వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఇస్తాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా కొంచెం సేపు అలాగా రిలాక్స్ అయ్యి వంట మొదలు పెట్టేశాను. చాలా వెరైటీసే చేసేసాను. పులిహోర, పాయసము చేశాను. గారెలు కూడా చేద్దాం అనుకున్నాను, కానీ మినపప్పు నానేయడం మర్చిపోయాను. ఇంకా పప్పు చేశాను, ఒక ఫ్రై చేశాను, ఇంకా కర్రీ చేశాను. ఇంకా చట్నీలు అయితే చట్నీలు, పౌడర్స్ చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ పెట్టేసుకొని పులిహోర వడ్డించి ఇంకా అవన్నీ వడ్డించేసుకున్నాము. మా వారు మా అరటి చెట్టు నుంచి ఒక్క అరిటాకు తీసుకొని వచ్చారు. ఇంకా అరిటాకు కడిగి తుడిచి అన్నీ అక్కడ పెట్టేశాను. ఇంకా ఇలాగా పచ్చళ్ళు, పొడులు అన్నీ ఉంటాయి, పెరుగు అన్నీ ఉన్నాయి కాబట్టి హాయిగా కూర్చొని ఇద్దరం స్థిమితంగా భోంచేసాము. ఇంతటితో శివరాత్రి ఉపవాస దీక్ష కంప్లీట్ అయింది. ఓకే అండి, నాకు ఇన్ని పనులు చేసే అవకాశాన్ని పరమశివుడు ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికి కూడా పసుపు కుంకుమ ఇస్తున్నాను. వీడియో చూశాక లైక్ బటన్ ప్రెస్ చేయండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.